రెండవ భాగం. కాబట్టి ఈరోజు మనం త్రిపురా రహస్యం జ్ఞానఖండంలో భావనా సిద్ధి అనే అధ్యాయం గురించి చెప్పుకోబోతున్నాం. కాబట్టి మునిపుత్రుడు ఒక విషయాన్ని చెబుతున్నాడు. ఎవరికి? మహాసేనుడు అనే రాజుకు. ఓ మహారాజా, నువ్వు ఇప్పుడు రెండు లోకాలను చూశావు. ఒకటి మా తండ్రి గారు సృష్టించిన ఆ గండశైల లోకము, ఈ భూలోకము. ఈ రెండు లోకాల అనుభవం కూడా ఒకదానికంటే ఒకటి వేరుగా ఉంది. అంటే ఆ లోకం యొక్క దేశకాలము, ఈ లోకం యొక్క దేశకాలము రెండు వేరువేరుగా ఉన్నాయి. అంతేకాదు, ఆ లోకానుభవము ఈ లోకానుభవము వేరుగా ఉన్నాయి. అయితే మరి ఈ లోకానుభవానికి కారణం ఏమిటో తెలుసా, ఆధారం ఏమిటో తెలుసా అని ప్రశ్నించాడు. చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అందరూ కూడా ఏమనుకుంటారంటే ఏ లోకంలో కలిగే అనుభవము ఆ లోకం వరకు అది నిజమే అనుకుంటూ ఉంటారు. కానీ ఆ లోకానుభవానికి కారణం ఏది అంటే భావన. ఈ పాయింట్ రాసుకోండి. భావన ఉన్నప్పుడే, ఆ లోకం యొక్క భావన మన మనస్సులో నిరంతరంగా ఉన్నప్పుడే ఆ లోకం యొక్క అనుభవం మనకు కలుగుతుంది. ఎప్పుడైతే మనలో నుండి ఆ భావన, మన మనసులో నుండి ఆ భావన తొలగిపోతుందో అప్పుడు ఆ అనుభవం కూడా తొలగిపోతుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి మునికుమారుడు ఏమని చెప్తున్నాడు? ఓ రాజా, భావన యొక్క బలం చేత మా తండ్రి గారు నేను ఈ లోకాలను సృష్టించాము అనే విషయాన్ని చెబుతున్నాడు. చూడండి, భావనా బలం చేత అంట. ఈ విషయాన్ని చెప్పగానే ఆ మహాసేనుడు అనే రాజుకు ఆశ్చర్యం, పరమాశ్చర్యం కలుగుతుంది. ఇది ఎలా సాధ్యం మునికుమారా? ఏది? భావన వల్ల. భావన వల్ల ఒక వస్తువును తయారు చేయడం అనేది అది ఎలా సాధ్యము? ఇప్పుడు నేను కూడా భావన చేస్తున్నాను, నా మనసులో నేను ఒక వస్తువు గురించి భావన చేస్తున్నాను, కానీ ఆ వస్తువు తయారు కావడం లేదే, ఎందువల్ల అని అడుగుతున్నాడు. దానికి ఇప్పుడు సమాధానం చెబుతున్నాడండి. చాలా అద్భుతంగా ఉంటుంది పాయింట్. చూడండి, అందరూ కూడా శ్రద్ధగా వినండి. మునికుమారుడు ఏం చెప్తున్నాడంటే, రాజా, భావన అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఎన్ని విధాలు? రెండు విధాలు. సిద్ధము, అసిద్ధం. సిద్ధము, అసిద్ధం అని భావన రెండు విధాలుగా ఉంటుంది. వికల్పముతో కూడినటువంటి భావన అసిద్ధ భావన. ఇది కూడా రాసుకోండి. వికల్పములతో లేదా వికల్పముతో కూడినటువంటి భావన అసిద్ధం. ఇక వికల్పములే లేనటువంటి భావన అది సిద్ధం.
కాబట్టి మునికుమారుడు ఏం చెప్తున్నాడంటే, మాకు వికల్పము లేనటువంటి భావన ఉంది మాలో, అందువల్లే నా తండ్రి గారు నేను ఈ లోకాలను సృష్టించగలిగాం. అంతేకాదు, బ్రహ్మదేవుడు కూడా ఈ లోకాలను ఎలా సృష్టించగలుగుతున్నాడు అంటే ఆ సిద్ధ భావన, అంటే వికల్పము లేనటువంటి భావన చేతే బ్రహ్మదేవుడు కూడా ఈ లోకాలను సృష్టించగలుగుతున్నాడు అనే విషయాన్ని చెప్పాడు. ఇక్కడ మీకు ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే, మనందరం కూడా ఒక వస్తువు గురించో లేదా ఒక వ్యక్తి గురించో భావన చేస్తాం. అయితే అలా భావించేటప్పుడు మన మనస్సులో మధ్య మధ్యలో వేరే వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి, అవే వికల్పాలు. కాబట్టి ఎప్పుడైతే అట్లా మన మనస్సులో మధ్యలో ఈ వికల్పాలు ఎంటర్ అవుతాయో, ఎప్పుడైతే మన భావనను ఈ వికల్పాలు చెదరగొడుతూ ఉంటాయో, అప్పుడు మనకు ఆ భావనా సిద్ధి అనేది కలగదు. కాబట్టి మనము మన భావనతో ఒక వస్తువును తయారు చేయాలంటే మన మనస్సు ఎంతో నిశ్చలంగా ఉండాలి. మన మనస్సులో ఎలాంటి సంకల్ప వికల్పాలు లేకుండా మన మనస్సు ఎంతో నిశ్చలంగా ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. ఏది మనస్సు దేనిని అయితే భావిస్తుందో అది తయారై మన ఎదుట ప్రత్యక్షమవుతుంది. ఇది పాయింట్. కాబట్టి మరి ఆ సామర్థ్యం దేనికి ఉంటుంది అంటే నిశ్చలమైన మనస్సుకు లేదా నిర్వికల్పమైన మనస్సుకు మాత్రమే ఆ సామర్థ్యము, ఆ శక్తి ఉంటుంది. ఏ శక్తి? అది దేన్నైతే భావన చేస్తుందో దానిని సృష్టించేటటువంటి శక్తి. కాబట్టి మన మనస్సు నిర్వికల్పం కావాలంటే మనం ఆ స్థాయికి ఎదగాలి. అందుకోసం మనం నిరంతరము ఈ సాధన, ఆత్మధ్యాన సాధన అనేది చేస్తూ ఉండాలి. అప్పుడే మన మనసులో క్రమక్రమంగా ఈ సంకల్ప వికల్పాలు అనేవి తొలగిపోయి మన మనస్సు నిశ్చలమవుతుంది, నిర్వికల్పమవుతుంది. అలాంటి మనస్సుకే ఈ భావనా సిద్ధి అనేది కలుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని చెప్పినప్పుడు ఇంకా ఆ మహారాజు చాలా సంతోషిస్తారనమాట. ఎంతో విలువైన విషయాన్ని తెలుసుకున్నాను అని సంతోషపడతాడు. ఆ తర్వాత ఇంకొక విషయాన్ని అడుగుతున్నాడు ఇక్కడ. ఏమిటంటే, మునిపుత్ర, ఇప్పుడు గండశైల లోకానికి వెళ్ళాం మనం. అక్కడ దేశకాలాలు, ఈ భూలోకంలో ఉండే దేశకాలాలు, ఈ రెండిట్లో ఎందుకు ఇంతటి తేడా అనేది ఉంది? నువ్వు చెప్పినట్లు భావనయే అన్నిటికీ ఆధారమైతే మరి ఈ భావనలో కూడా భేదాలు తేడాలు అనేవి ఉంటాయా అని ప్రశ్నిస్తారన్నమాట. చూడండి, ఆ దేశము, ఆ గండలోకము, గండశైల లోకం యొక్క దేశకాలము, ఈ భూలోక దేశకాలము రెండు వేరువేరుగా ఉన్నాయి. ఎలా? ఆ లోకంలో ఒక్కరోజు అనేది ఈ భూలోకంలో దేంతో సమానం? 120 కోట్ల సంవత్సరాల కాలంతో సమానం. మరి ఈ దేశకాలాల్లో ఇంత వ్యత్యాసం ఎందుకు వచ్చింది అంటే దానికి సమాధానం చెప్తున్నాడు ఇప్పుడు మునిపుత్రుడు. రాజా, ఈ విషయాన్ని తెలుసుకోవాలంటే నువ్వు ఈ జగత్తు యొక్క లేదా ఈ ప్రపంచం యొక్క ఈ తత్వాన్ని బాగా విచారణ చేయాలి అని చెప్తున్నాడు. చూడండి, నువ్వు ఓ రాజా, నీవు ఈ ప్రపంచాన్ని బాగా విచారణ చేస్తే ఏం తెలుస్తుంది? అన్నీ కూడా ఏవి కూడా స్థిరంగా ఉన్నట్లు నీకు తెలియబడదు. చూడండి, అంటే సూర్యుడి వెలుగులో మనుషులందరికీ వస్తువులు కనిపిస్తున్నాయి, మరి అదే సూర్యుని వెలుగులో గుడ్లగూబ చూడలేదు. అలాగే నీటి లోపల ఈ చేపలన్నీ కూడా ఎంతో సులభంగా ఊపిరి తీసుకుంటున్నాయి, బ్రతుకుతున్నాయి. మరి అదే చేపలు నేల మీద చచ్చిపోతున్నాయి, కానీ ఆ నేల మీద మనుషులు ఎంతో సులభంగా ఊపిరి తీసుకుంటూ బ్రతుకుతున్నారు. మరి అలాగే అగ్నిలో ఏవైనా సరే మాడిపోతాయి, అగ్నిలో పడితే ఏవైనా సరే బూడిదైపోతాయి. కానీ అత్తిరి పక్షులు, అత్తిరి జాతి పక్షులు అని కొన్ని ఉన్నాయి, అవి అగ్ని కణాలని ఆహారంగా తీసుకుంటాయంట. చూడండి, అంటే ఈ ఇతర ప్రాణులకు అగ్ని అనేది హాని చేస్తుంది, వాటికి హాని చేయడం లేదు. కాబట్టి ఓ రాజా, ఈ విధంగా నువ్వు విచారణ చేసినప్పుడు ఈ లోకంలోనే మనకు వింత వింత అనుభవాలు కనిపిస్తున్నాయి. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాడు? భావన, ఈ భావనలో ఈ భేదాలు అనేవి ఉంటున్నాయి అనే విషయాన్ని చెప్తున్నాడు. నువ్వు వేరే లోకాన్ని ఈ లోకంతో నువ్వు పోల్చనవసరం లేదు, ఈ లోకంలోనే నీకు ఈ తారతమ్యాలు, ఈ అనుభవంలో తేడాలు కనిపిస్తున్నాయి రాజా. కాబట్టి ఏది కూడా స్థిరంగా ఉండదు. ముఖ్యంగా ఈ భావన విషయంలో, ఈ లోక భావనల విషయంలో ఏది కూడా స్థిరంగా ఉండదు అనే విషయాన్ని చెప్పాడు. చెప్పి ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయాన్ని కూడా చెప్తున్నాడు అన్నమాట. వింటున్నారా? ఏమిటా విషయం అంటే, ఇప్పుడు మనకు కనిపించే ఈ ప్రపంచమంతా, ఈ నామరూపాలన్నీ కూడా ఎక్కడి నుండి కనిపిస్తున్నాయి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. అంటే ఇది ఎలా చెప్పాలి? ఇప్పుడు హిమాలయం నుండి గంగాజలం ప్రవహిస్తూ ఉంది అన్నప్పుడు ఆ గంగాజలం ఎక్కడి నుంచి ఆరంభమవుతుంది? హిమాలయం. కాబట్టి హిమాలయం అనేది అక్కడ ఆరంభ స్థానం. అలాగే ఈ ప్రపంచాన్ని నేను చూస్తున్నాను అన్నప్పుడు ఎక్కడి నుంచి చూస్తున్నావు? ఆరంభ స్థానం ఏది?
అనే ప్రశ్న వస్తుందయ్యా ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రపంచాన్ని మేము చూస్తున్నాం, ఈ ప్రపంచంలో కనిపించే రకరకాల రూపాలను, అందమైన రూపాలను మేము చూస్తున్నాం, ఆస్వాదిస్తున్నాము అంటారే కానీ ఎక్కడి నుంచి మేము ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నాము, అనుభవించగలుగుతున్నాము అనే విషయాన్ని ఎవరూ ఆలోచించరు. దీనికి అద్భుతమైన సమాధానాన్ని చెప్పబోతున్నాడు ఎవరు? ఈ మునిపుత్రుడు. ఒక్క నిమిషం ఆగండి, మళ్ళీ ఈ వీడియో కట్ చేస్తాను. కట్ చేసి నెక్స్ట్ వీడియోలో ఇప్పుడే అది కంటిన్యూ చేసి మీకు వాట్సాప్లో లింక్ పెడతాను, రెడీగా ఉండండి.